తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
నమస్కారం ఉమా గారు.
నమస్తే అమ్మా.
అకార్డింగ్ టు వేదిక్ ఆస్ట్రాలజీ పరంగా మనం చూస్తే ఉత్తరాషాడ నక్షత్రం వారికి ఈ నూతన సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, వారు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అంటారు?
తప్పకుండా అమ్మా. మార్చి ముప్పయో తారీఖు దగ్గర నుంచి విశ్వావసునామ సంవత్సరము ఉగాది ప్రారంభం దగ్గర నుంచి ఆ రోజునే శని యొక్క సంచారం మారబోతోంది. అయితే మే పదిహేనో తారీఖున గురుగ్రహ సంచారం మారుతోంది. మే పద్దెనిమిదో తారీఖున రాహు కేతుల యొక్క సంచారము మారబోతోంది. ఈ యొక్క గ్రహ సంచారాలు ఆధారంగా తీసుకుంటే కనుక ప్రతి రాశి వారికి కూడా పెను సంచలనాలు అంటే సడన్ సడన్ చేంజెస్ అనేవి జీవితంలో కలగబోతున్నాయి. అందులో భాగంగా ఉత్తరాషాఢ నక్షత్రము ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదము ధనస్సు రాశిలో సంచరిస్తూ మిగిలిన రెండు మూడు నాలుగు పాదములు మకర రాశిలో సంచారం చేస్తూ ఉంటాయి. అయితే ధనస్సు రాశికి సంబంధించినటువంటి ఉత్తరాషాఢ ఒకటో పాదం వరకు కూడా ప్రధానంగా మార్చి ముప్పయో తారీఖు దగ్గర నుంచి వీళ్ళకి అర్ధ అష్టమ శని అనేటువంటిది ప్రారంభం కాబోతోంది. అంటే ఎందుకు అంటే ఇప్పటిదాకా మూడవ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు నాలుగవ స్థానంలోకి ఎంటర్ అవ్వబోతున్నారు. నాలుగవ స్థానము అంటే అర్ధ అష్టమము. సో ఫోర్త్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత మార్చి ముప్పై దగ్గర నుంచి అర్ధాష్టమస్య కార్యహాని అన్నట్టుగా విపరీతంగా పనులన్నీ డిలే అవ్వడము, చాలా లేట్ అవుతుండడం, ఈరోజు అవ్వాల్సిన పని ఎప్పుడో ఎప్పుడో అవ్వడము, లేకపోతే ఈరోజు రావాల్సిన డబ్బులు ఎప్పుడో రావడము, ఈరోజు రావాల్సిన సక్సెస్ ఎప్పటికో రావడము, ఎదురు చూసి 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 అసంతృప్తికి లోనవ్వడం లాంటివి ఎన్నో జరిగే అవకాశాలు ఉంటాయి. అయితే అదే శని యొక్క దోషం వల్ల కుటుంబపరమైన ఒత్తిడి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబానికి ఎక్కువగా వాల్యూ ఇవ్వండి. తరువాత పనుల విషయంలో కూడా మీరు ఇంకా చాకచక్యంగా ప్రయత్నం చేయాలి. మీ ఎఫర్ట్స్ అనేవి ఇంకా పెంచండి. అయితే గురుబలం మారుతోంది. ఎప్పుడు అంటే మే పదిహేనో తారీఖు తర్వాత గురుడు మారుతున్నాడు. గురుడు షష్ఠ స్థానమైన వృషభంలోంచి మిథున స్థానమైన సప్తమంలోకి మే పదిహేను తర్వాత ఎంటర్ అవుతూ ఆ సప్తమంలో ఉన్నటువంటి గురుడు ఎవరికైతే వివాహం కాలేదో వాళ్ళందరికీ వివాహం చేయాలి అని చూస్తాడు. ఎవరికైతే ఇప్పటివరకు సెటిల్మెంట్ లేదో ఖచ్చితంగా సెటిల్మెంట్ ఇవ్వాలనే చూస్తాడు. ఆ ప్రయత్నాలు, ఆ ప్రకృతి యొక్క అనుకూల అనుకూలత అన్నీ కూడా అలాగే ఉంటాయి. ఎవరికైతే సంతానం లేదో ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఎందుకంటే గురుబలం చాలా బాగుంది కాబట్టి. మే టు అక్టోబర్ అనేటువంటిది ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి అద్భుతమైన రాజయోగము అని చెప్పచ్చు. రాజయోగ కారకులు. సో ఈ టైంలో మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఖచ్చితంగా ఇంకా ఫాస్ట్గా మూవ్ అవ్వండి. ఎందుకు అంటే గురుబలం పెరగడము అంటే అదొక అదృష్టము, రాజయోగము. మళ్ళా మళ్ళీ ఇలాంటి దశలు మళ్ళీ మే టు అక్టోబర్ దాకా మాత్రమే ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా ఏం చేయాలనుకున్నా మీ ప్రయత్న బలాన్ని ఇంకా పెంచండి. దీంతో పాటుగా మూడవ స్థానంలోకి రాహు ఎంటర్ అవుతున్నారు మే పద్దెనిమిదవ తారీఖు తర్వాత. సో రాహు ఎప్పుడైతే మూడవ స్థానంలో ఉంటాడో వీళ్ళ జీవితంలో ఒక హైప్ అనేది రాబోతుందని చెప్పొచ్చు. ఎందుకు అని అంటే రాహు ఎప్పుడైనా సరే ఎలివేట్ చేసేటువంటి గ్రహం అండి. అంటే ఒక యాంప్లిఫై చేసేటువంటి, ఒక ప్రమోట్ చేసేటువంటి గ్రహం. ఆయన మూడవ స్థానంలో యోగిస్తున్నారు అని అంటే వీళ్ళ యొక్క కెపాసిటీ ఏంటో ప్రపంచానికి తెలుస్తుంది, వీళ్ళ యొక్క పొటెన్షియల్ ఏంటో ప్రపంచానికి తెలుస్తుంది. సో ఇప్పటిదాకా ఉన్నటువంటి సమస్యలు మెజారిటీ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నైంటీ ఎయిట్ పర్సెంట్ అన్నీ తగ్గిపోతాయని చెప్పచ్చు. అందులోనూ ఈ యొక్క రాశి వాళ్ళకి, ఈ యొక్క నక్షత్రం వాళ్ళకు ఉన్న ఇబ్బంది ఏమిటి అని అంటే మ్యారీడ్ లైఫ్ ఇబ్బందులు, అవి కూడా ఇక్కడ తొలగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఉమెన్ కూడా ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు మ్యారీడ్ లైఫ్లో ఏదో టూ మ్యారేజెస్ అయినా, డైవర్స్ అయినా, లేకపోతే మేనరికం పెద్దవాళ్ళకి ఇచ్చి పెళ్లి చేయడం లాంటివి ఏమైనా జరగ జరిగినా ఒక మ్యారీడ్ లైఫ్లో అసంతృప్తి అనేటువంటిది ఖచ్చితంగా వీళ్ళకి కనబడుతుంది, బయటికి చెప్పుకున్నా చెప్పుకోలేకపోయినా. సో అలాంటి విషయాల్లో వీళ్ళకి ఒక ఊరడింపు, ఒక మనశ్శాంతి అనేటువంటిది ఈ గురుబలం పెరిగిన తర్వాత విశ్వావసునామ సంవత్సరం వచ్చిన తర్వాత వీళ్ళకి కనబడుతున్నాయి. అయితే ఒక్క శని దోషం తప్పితే మిగిలిన రెండు బిగ్ ప్లానెట్స్ అనుకూలిస్తున్నాయి కాబట్టి శని దోష నివారణ కోసము శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. మందపల్లి అనేటువంటి ఊరిలో ఉన్నటువంటి శనేశ్వర ఆలయంలో తప్పకుండా తైలాభిషేకములు అవి జరిపించండి. అయితే దీంతో పాటుగా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే మీ ఇప్పుడు దాకా మనం మాట్లాడుకుంది గురుడు, శని, రాహు గురించి బిగ్ ప్లానెట్స్ కోసము. అయితే ఇన్ డెప్త్గా చూడాలి అంటే ఒక స్పెసిఫిక్గా మనం మాట్లాడాలి అనుకుంటే ఖచ్చితంగా రవి యొక్క బలం పెరగడం వల్ల, రవి అంటే సూర్యుడు అనే ప్లానెట్ బలం పెరగడం వల్ల మే పదిహేనో తారీఖు దగ్గర నుంచి జూన్ పదిహేను దాకా అద్భుతమైన రాజయోగం పట్టే అవకాశాలు వీళ్ళకున్నాయి. ఈ టైంలో ఎవరైనా సో చూడండి మీరు మే పదిహేనో తారీఖుని గురుబలం పెరుగుతోంది, మే పదిహేను నుంచే రవి బలం కూడా పెరుగుతోంది. రవి గురుడు ఎప్పుడైతే యోగించబోతున్నారో రాజయోగం పడుతుంది అని అర్థము. ఈ టైంలో ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. ప్రభుత్వ సంబంధిత వ్యవహారాల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉపశమనం కలుగుతుంది, విజయాన్ని పొందుతారు. ఎవరైతే ఆరోగ్యపరమైన సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో ఈ టైంలో ప్రాపర్ ట్రీ ట్రీట్మెంట్ దొరకడము, ఒక ప్రాపర్ మెడికేషన్ వాడి ఆ దాని నుంచి బయటికి రావడము, ఉపశమనం పొందడం లాంటివి ఖచ్చితంగా జరుగుతాయి. ఇంకా చెప్పాలి అంటే రవి బలం పెరగడం వల్ల ప్రభుత్వ గుర్తింపు పొందుతారు, వీళ్ళ యొక్క కెపాసిటీ అనేది పెరుగుతుంది. తర్వాత గోల్డ్ బిజినెస్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు. ఇంకా చెప్పాలి అంటే మెడికల్ ఫీల్డ్లో డాక్టర్స్ కానీ వీళ్ళకి కూడా చాలా లాభాలు అనేవి చూస్తారు మెడికల్ ఫీల్డ్లో అందరికీ కూడా. సో రవి బలం పెరగడం వల్ల రాజకీయాల్లో ఉన్న ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళందరికీ పదవీ యోగాలు పట్టబోతున్నాయని చెప్పచ్చు. లేదా వీళ్ళు చేసిన యాక్టివిటీకి, వీళ్ళకున్న పెర్ఫార్మెన్స్కి పైనుంచి వీళ్ళకి ఒక గుర్తింపు కానీ, ప్రశంసలు కానీ, అభినందనలు కానీ వచ్చి వీళ్ళ యొక్క పేరు అనేది పెరుగుతుంది అని చెప్పచ్చు, because Ravi బలం పెరుగుతుంది కాబట్టి. దీంతో పాటుగా సెప్టెంబర్ పదిహేను నుంచి నవంబర్ పదిహేడు వరకు కూడా సేమ్ ఇలాంటి యొక్క యోగమే, రవి బలమే ఈ టైంలో కూడా వీళ్ళకి పడుతుంది. సో సెప్టెంబర్ పదిహేడు టు నవంబర్ పదిహేడు కూడా ప్యారల్గా చాలా మంచి టైమ్స్ వీళ్ళకి. ఈ టైంలో మంచి గుర్తింపు, మంచి సక్సెస్, కార్యసిద్ధి అంటారు. అంటే ఏ పని పట్టుకున్నా ఆ పని ఖచ్చితంగా అవుతుంది. మీరు చూడండి, ఏ పని పూర్తి అవ్వకుండా మళ్ళీ ఇక్కడ చూస్తే ప్యారల్గా అర్ధాష్టమ శని దోషం ఆల్రెడీ ఎంటర్ అయింది, దానివల్ల పనులన్నీ డిలే అవుతుంటాయి. కానీ పర్టికులర్ టైమ్స్లో ఏ పని పట్టుకుని అవన్నీ కూడా పూర్తయిపోతాయి.
దీంతో పాటుగా ఫిబ్రవరి పదహారు నుంచి మార్చి పదహారు దాకా రెండు వేల ఇరవై ఆరులో కుజుడి యొక్క బలం పెరగడం వల్ల భూలాభము, స్వర్ణ లాభము కలిగే అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉంటారో, ఎవరైతే ఫుడ్ బిజినెస్ చేస్తూ ఉంటారో, లేకపోతే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో పడి ఇబ్బంది పడుతుంటారో, ఏదైనా మెన్ ఆర్ ఉమెన్ ఏదైనా డైవర్స్ కేసులైనా ఏదైనా ఆ టైంలో ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏ సెటిల్మెంట్ అయినా ఏ గొడవైనా ఆ టైంలో మీరు ఖచ్చితంగా విజయాన్ని పొందుతారు. ఆ ఫిబ్రవరిలోనే రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలోనే మీకు మీకంటూ ఒక ఫర్ సపోజ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు విజయాన్ని పొందుతారు. ఇంకా చెప్ప స్పోర్ట్స్లో పనిచేసే వాళ్ళు విజయాన్ని పొందుతారు. ఈ పీరియడ్ ఆఫ్ టైంలో రవి కుజుల యొక్క బలం వల్ల మంచి రాజయోగము ఈ మంత్స్లో వీళ్ళకి పడుతుంది అని చెప్పొచ్చు. దీంతో పాటు ప్యారలల్గా శుక్రబలం వీక్ అవ్వడం వల్ల ఎవరైతే సినీ నాటక కళారంగాల్లో పనిచేస్తుంటారో శుక్రబలం అనేటువంటి తగ్గడం వల్ల June and July twenty twenty five June and జూలైలో ఖచ్చితంగా వాళ్ళు కాస్త ఇబ్బందుల్లో పడతారు అని చెప్పొచ్చు. ఎందుకు? శుక్రబలం లేదు. దానివల్ల ఏం జరుగుతుంది అంటే రెప్యుటేషన్ తగ్గుతుంది, రెమ్యూనరేషన్ తగ్గుతుంది, వాల్యూ తగ్గుతుంది, అవకాశాలు తగ్గుతాయి, వీళ్ళకున్నటువంటి జన ఆదరణ తగ్గుతుంది. ఆడవాళ్ళకి సంబంధించినటువంటి ఇబ్బందుల్లో ఒక ఎలిగేషన్స్ అనేవి రావడం లాంటివి జరుగుతాయి. తర్వాత విమెన్కి అయితే ఎస్పెషల్లీ చెప్పుకోలేనటువంటి ఆరోగ్య సమస్యలు, పర్సనల్ ప్రాబ్లమ్స్, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, థైరాయిడ్ కానీ ఇలాంటి సమస్యలన్నీ పెరగడము. తర్వాత ఏంటి అంటే పర్సనల్ లైఫ్లో, రిలేషన్షిప్లో కానీ, లవ్ లైఫ్లో కానీ ఇబ్బందులు రావడం స్టార్ట్ అవుతాయి జూన్ అండ్ జూలైలో. ఓవరాల్గా ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి ఈ విధంగా మిశ్రమ ఫలితాలు శని యొక్క దోషంతో, శని యొక్క దోషం లేకపోతే వీళ్ళ జాతకంలో వీళ్ళు ఒక రాజయోగాన్ని అనుభవిస్తారు తప్పకుండా. ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వాళ్ళు ఒకవేళ ఆ శని దోషాన్ని నివారణ చేయాలంటే ఇందాక నేను చెప్పినట్టుగా అభిషేకములు, శనికి సంబంధించి జప హోమ అర్చన అభిషేక దానములు, పర్సనల్ చార్ట్ ఖచ్చితంగా చెక్ చేసుకోండి. Because గురుబలం పెరుగుతోంది కాబట్టి అద్భుతాలు మీరు సృష్టిస్తారు. అయితే ఇక రెండు మూడు నాలుగు పాదాలు ఇవి మకర రాశిలో సంచారం చేస్తుంటాయి. ఈ మకర రాశికి సంబంధించినటువంటి ఈ నక్షత్ర పాదాలు గత ఏడున్నర సంవత్సరాలుగా ఏలినాటి శని అంటే సాడే సాతి అనేటువంటి ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఆరోగ్య సమస్యలు, అవమానాలు, బాధలు, కష్టాలు, అప్పులు ఇవన్నీ రకాల ఇబ్బందుల్ని ఫేస్ చేసి ఒక లాస్ట్ మూమెంట్కి వచ్చారు. ఇంకా మరికొద్ది రోజుల్లో మీరు ఆ శని ఏలినాటి శని నుంచి బయటికి రాబోతున్నారు. అయితే మీ జీవితంలో ఎలాంటి మార్పులు ఉంటాయి అంటే శని సెకండ్ హౌస్ నుంచి థర్డ్ హౌస్లోకి మార్చి ముప్పయో తారీఖున మారుతున్నారు. శని ఎప్పుడైతే యోగిస్తున్నారో ఎప్పటిదాకా మీరు కోల్పోయిందంతా రిఫ్లెక్షన్ వల్ల, అంటే శని యొక్క బలం వల్ల మళ్ళా సంపాదించుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అయితే గురుబలం ఎలా ఉంది అని అంటే గురుడు ఇక్కడ మళ్ళీ మీకు వీక్ అవుతున్నాడు. ఫిఫ్త్ హౌస్ నుంచి సిక్స్త్ హౌస్లోకి గురుడు రావడం వల్ల మే పదిహేను నుంచి అక్టోబర్ దాకా ఇబ్బందులు పాలవుతారు. ఎలాంటి ఇబ్బందులు? ఏదైనా శుభకార్యాలు ఇంట్లో జరుగుతాయి, పెళ్లి కానీ, ఎంగేజ్మెంట్స్ కానీ, పిల్లలు పుట్ట పుట్టడం కానీ, ఏదైనా సరే ఒక వాహనం కొనడం కొనడం కానీ ఏదైనా జరుగుతాయి. దానివల్ల విపరీతమైన ఖర్చు అవ్వడము, లేకపోతే ఆర్థిక సమస్యలకి ఇబ్బంది పడడము, లేకపోతే అప్పులు చేయాల్సిన పరిస్థితి, లోన్స్ పెట్టాల్సిన పరిస్థితి, తాకట్టు పెట్టాల్సిన పరిస్థితి, ఇలాంటి పరిస్థితుల్లో పడి ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి గురుడు వీక్ అవుతున్నాడు కాబట్టి. దీంతో పాటుగా రెండవ స్థానంలోకి రాహు మే పద్దెనిమిదో తారీఖు తర్వాత వస్తున్నాడు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఆర్థిక నష్టము, సేమ్ మళ్ళా ఒక పక్క గురుబలాన్ని వీక్ అవ్వడము, ఒక పక్క సెకండ్ హౌస్లోకి రాహు రావడము. ఆర్థిక విషయాల్లో ఉత్తరాషాఢ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండండి, డబ్బులు ఖర్చు పెట్టద్దు ఎక్కువగా. అయితే విద్య, ఎవరైతే విద్యార్థులు చదువుకుంటూ ఉంటారో ఇక్కడి నుంచి ఉత్తీర్ణత శాతము తగ్గడము, కాన్సన్ట్రేషన్ తగ్గడము, అదర్ యావిగేషన్స్ ఎక్కువగా అవ్వడము, మాట విషయంలో తగాదాలు అవ్వడము, ఏదైతే మాట మాట్లాడతారో ఆచితూచి వ్యవహరించండి. నేనున్నాను అని చెప్పి ముందుగా ధైర్యంగా వెళ్ళి హామీ సంతకాలు లాంటివి అస్సలు పెట్టద్దు. మీ లైఫ్లో అదే మీ బిగ్గెస్ట్ మిస్టేక్ అవుతుంది. సో వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అది. అష్టమంలోకి కేతు రాబోతున్నాడు మే పద్దెనిమిది తర్వాత. దీనివల్ల మెంటల్ టెన్షన్స్ అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అంటే చాలామందికి ఎలాంటి అంటే ఓవర్ థింకింగ్ కానీ, నెగిటివ్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ ఇష్యూస్ కానీ, because of financial crisis ఏ విధంగా అయినా అవ్వచ్చు. ఇలాంటి పరిస్థితులు ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అంటే రెండు మూడు నాలుగు పాదాల వల్ల తక్కువ కాదు, కొంచెం టైం ఉందమ్మా ఆగండి. అక్టోబర్ దాటిన తర్వాత మీకు రాజయోగం పడుతుంది. ఈ లోపులు అంతా కూడా కాస్త గజిబిజిగా, అలజడిగా, గందరగోళంగా ఉంటాయి. మీరు తీసుకునే ప్రతి స్టెప్పు చాలా అవసరము. ఇక్కడ తీసుకునే ప్రతిదీ కూడా ఆచితూచి వ్యవహరించడం చాలా అవసరం. అయితే మీకు కూడా కొన్ని రాజయోగం పట్టేటువంటి పీరియడ్ ఆఫ్ టైమ్స్ ఉన్నాయి. Because of Ravi బలము, రవి బలం పెరగడం వల్ల మార్చ్ ఎండింగ్ నుంచే, ఈ మార్చ్ ఎండింగ్ నుంచి మే పదిహేను దాకా మీకు రాజయోగము. Because ఇప్పుడు మీకు గురుబలం నడుస్తోంది, ఏలినాటి శని వెళ్ళిపోతోంది. ఈ లోపు ఒక మంచి సర్ప్రైజ్ కానీ శుభవార్త కానీ వినే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఫ్లో ఆఫ్ ఇన్కమ్ పెరిగే అవకాశాలు చాలా ఉంటాయి. మే పదిహేను తర్వాత నుంచి గురుబలం లేకపోవడం వల్ల ఇబ్బందులు. అయితే మళ్ళా సేమ్ అదే రవి బలం పెరగడం వల్ల twenty seventh October twenty twenty five దగ్గర నుంచి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ దాకా అద్భుతమైనటువంటి రాజయోగము. గవర్నమెంట్ జాబ్స్లో ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్ జాబ్ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి, డబ్బు రావాలి అనుకున్న వాళ్ళకి, ఎందుకని అంటే అక్టోబర్ దాకా గురుబలం లేదు, రవి బలము కూడా లేదు. అక్టోబర్ దాటిన తర్వాత రవి గురుడు ఇద్దరు కూడా ఏకకాలంలోనే ఒకేసారిగా బలాన్ని ఇస్తున్నారు. సో అక్టోబర్ దాకా వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అది. అంటే వెరీ వెరీ కేర్ఫుల్ అంటే మీరు ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు, దానివల్ల విపరీతంగా డబ్బులు ఖర్చు అవుతాయి, ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అక్టోబర్ దాటిన తర్వాత నుంచి ఎక్సలెంట్గా టైం ఉంటుంది. అక్టోబర్ నవంబర్లో భూ స్వర్ణ లాభాలు ఉన్నాయి, వస్త్ర ఆభరణాలు కొనేటువంటి యోగాలు ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉంది అని చెప్పొచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు ఖచ్చితంగా మహాలింగార్చన అని ఉంటుంది స్వామివారికి, శివుడికి, దాన్ని ఖచ్చితంగా చేయండి ఆ పూజని. అలా చేయడం వల్ల ఏంటంటే గురుబలం పెరుగుతుంది, సమస్యలు ఇరుక్కోకుండా ఉంటారు. ఎందుకంటే ప్రధానంగా వీళ్ళు యోగం కన్నా దోషం పట్టకుండా ఉండాలి. పర్సనల్ చార్ట్స్ ఖచ్చితంగా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నలుగురు కూడా ఉత్తరాషాడ నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా పర్సనల్ చార్ట్స్ చూసుకోండి. ఎందుకంటే కొంతమందికి రాజయోగము, కొంత కొంతమందికి పరిపూర్ణమైన దోషాలు ఉన్నాయి. పర్సనల్ చార్ట్లో మీకు కనుక మంచి యోగాలు ఉన్నాయంటే వెరీ షూర్ ఖచ్చితంగా అద్భుతమైన రాజయోగాన్ని అనుభవిస్తారు. ఇక్కడ ఉన్న చిన్న చిన్న దోషాలను కూడా చాలా ఈజీగా ఓవర్కమ్ చేస్తారు. ఒకవేళ అక్కడ దోషం ఉంటే తగినటువంటి శాంతి పరిహారములు, పూజలు వెంటనే ఆచరించండి. షష్టగ్రహ కూటమి కూడా రాబోతోంది. కొంతమందికి మంచి ఉంది, కొంతమందికి చెడు ఉంది. కాబట్టి పర్సనల్ చార్ట్లో బలం ఉంటే తప్పకుండా ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఒక హైప్ని చూస్తారు.
మరి జాతకరీత్యా ఎవరికైనా కూడా వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలకి పరిష్కారం చేసుకోవాలి అంటే ఎలా మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
తప్పకుండా అమ్మ, మీకు కింద కనిపించేటువంటి నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు పూర్తి వివరాలు ఇస్తారు. ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నటువంటి అంశం అంతా కూడా గోచారానికి సంబంధించింది. కానీ పర్సనల్ చార్ట్ అనేది చాలా యూనిక్గా ఉంటుంది. మీ యొక్క కర్మ బట్టి డిసైడ్ అవుతుంది. తప్పకుండా ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే కన్సల్ట్ అవ్వండి. మీ యొక్క పర్సనల్ చార్ట్లో ఏవైతే దోషాలు ఉన్నాయో లేదా యోగాలు ఉన్నాయో మీ యొక్క కోరిక ఏమిటి, సమస్య ఏమిటో తెలుసుకుని గోచారంతో సమన్వయం చేసి తప్పకుండా తగినటువంటి పూజ, శాంతి పూజలన్నీ ఆచరింపచేసి ఆ మంత్రాన్ని ఉపదేశంగా ఇచ్చి తక్క అక్కడి నుంచి మీకు మంచి రిజల్ట్స్ వచ్చేలా చేస్తాను.
ధన్యవాదాలండి.
నమస్తే అమ్మా.